ఉన్న వ్యూ పాయింట్ నుంచి మనం ఇక్కడ ఉన్నాం. ఇంతకంటే ఎక్కువైన ప్రాంతాల్లో ఇలాంటిది ఏర్పడదు. కానీ ఇక్కడ ఏర్పడడానికి వాతావరణ పరిస్థితులు చాలా అనుకూలించడం వల్ల మనకి కాశ్మీర్ లాంటి ఒక ప్రకృతి సౌందర్యం ఇక్కడ మనకి అదృష్టవశాత్తు ప్రభవించింది. లంబసింగి ఇదే కాదు, ఇంకా అనేక విషయాల్లో ఇది చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ స్ట్రాబెర్రీ, అవకాడో, డ్రాగన్ ఫ్రూట్స్ అత్యంత విలువైన, ఎక్కువ ఆరోగ్యానికి పనికి వచ్చే అనేక ఫలాలు, ఫ్రూట్స్ ఇక్కడ పండుతుంటాయి. ఇక్కడికి వచ్చారంటే తప్పనిసరిగా తీసుకోవాల్సింది స్ట్రాబెర్రీ. ఇంకా ముఖ్యమైన ఇంకొక ఉద్దేశం ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు దేనికోసం అయితే భారతదేశంకి వచ్చారో ఆ దాని యొక్క ప్రధాన భూమికైన మిరియాలు ఈ ప్రాంతంలో పండుతాయి. మిరియాలు స్వతహా సిద్ధంగా ఇక్కడ పండే ప్రాంతం. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రోత్సహించిన కాఫీ, అందరూ కూడా అరకు వ్యాలీ కాఫీ అంటారు, కానీ ఎక్కువగా చింతపల్లి మండలంలోనే దీని విస్తీర్ణం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా లంబసింగి రెవెన్యూ ప్రాంతంలో కాఫీ అత్యంత ఎక్కువ విస్తీర్ణంలో పండిస్తున్నారు. లంబసింగి అనగానే ఈ చుట్టుపక్కల కూడా చాలా చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయి. తాజంగి స్వాతంత్ర్యానికి పూర్వం ప్రారంభమై స్వాతంత్రం తర్వాత నిర్మాణం పూర్తి కాకుండా తాజంగి డ్యామ్ అత్యంత విలువైనది, ఉన్నతమైనది, ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఆ డ్యామ్ చాలా వారసత్వ సంపదతో ఉన్న సమానమైన డ్యామ్. అలాగే మీరందరూ చూసుంటారు అల్లూరి సీతారామరాజు సినిమా. అంటే అల్లూరి సీతారామరాజు ఎక్కడైతే పోరాటం చేశారో అక్కడే ఆ సినిమా తీశారో అదంతా కూడా లంబసింగి ప్రాంతమే. లంబసింగి కేవలం 2 కిలోమీటర్ల దూరంలోనే రూథర్ఫోర్డ్ నివసించిన బంగ్లా కూడా మనకుంది. జస్ట్ ఇక్కడికి మీరు ఒక 2 కిలోమీటర్ల దూరంలో సౌత్ వెస్ట్ వెళ్తే ఆ చూపిస్తున్న ఇది ఉంది కదా, వాటర్ ఫాల్, వాటర్, ఆ వాటర్ దాటిన వెంటనే రూథర్ఫోర్డ్ తాలూకా బంగ్లా కనిపిస్తుంది. బంగ్లా అంటే పాడుపడిపోయింది, కానీ త్వరలోనే దాన్ని రెనోవేషన్ చేయబోతున్నారు అదే పాత పద్ధతిలో. సో ఇది కేవలం ఎకో టూరిజమే కాదు, చారిత్రాత్మకమైన ప్రాంతం. ఒకటి ప్రకృతి సౌందర్యం, రెండు హార్టికల్చర్ హబ్, మూడు హిస్టారికల్ హబ్ లంబసింగి చింతపల్లి. తప్పనిసరిగా ఏ రోజైనా ప్రతిరోజు ఇక్కడ ఒక పండగ వాతావరణమే. అందరూ విచ్చేయండి, ఈ ప్రకృతి విందుని ఆస్వాదించి జీవితంలో మరింత పునరుత్తేజాన్ని పొందండి. ధన్యవాదములు.